హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. సంగీత ఎక్కడబ్బా, ఏదో గుడిలో ఉందనుకుంటున్నారా? ఈ గుడి ఎక్కడంటే మా అమ్మ వాళ్ళ ఊరిలో అంకమ్మ గుడి అన్నమాట. మా అమ్మ మా అమ్మ వాళ్ళు, మా పెద్దనాన్నోళ్ళు, మా చిన్నాన్నోళ్ళు ముగ్గురు కలిసి అయితే ఇక్కడ పెట్టుకుంటారు. అయితే చూడండి ఏమేం చేసామంటే కేసరి, ఇంకా బెల్లం సాదము, గుగ్గుళ్ళు, పులుసన్నము, పులుసన్నం లేదు సారీ, నార్మల్గా అయితే పులుసన్నము చేస్తారు, నానబియ్యం. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా బావి అన్నమాట. ఈ బావిలో మా నాన్నమ్మ, మా నాన్నకి అమ్మ అయితే పడి చనిపోయిందంట. అందుకని చెప్పేసి మా నాన్నమ్మ గుర్తుగా ఇక్కడైతే మేము ఎక్కడికైనా వెళ్ళినా వచ్చినా దండం పెట్టుకుంటాము. ప్లస్ ఇక్కడ అంకమ్మకు పెట్టుకునేటప్పుడు ఫస్ట్ మా అవ్వకి పసుపు కుంకాలు ఇచ్చి టెంకాయ కొట్టుకొని అయితే మళ్ళీ అంకమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. అయితే నార్మల్గా అయితే ఉగాది రోజున ఏటలు కో ఏటలు కోస్తారు, మేకలన్నా మేకపోతులన్నా. కానీ ఇప్పుడు పది నెలలు అయిపోయిందనమాట అది ఏ దేవుళ్ళకి పెట్టుకోకుండా. ఎందుకంటే మా నాన్న చనిపోయాడని చెప్పాను కదా, అందుకని చెప్పేసి పది నెలల తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ అంకమ్మకి పెట్టుకుని ఆ తర్వాత అన్ని దేవుళ్ళకి పెట్టుకుందాం అనుకుంటున్నారు. అయితే ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట అంకమ్మ గుడి దగ్గర. అంకమ్మ ఇక్కడ నన్ను ఏర్పరచండి అని మా పెద్దనాన్నకి చెప్పే కొందుకు మా పెద్దనాన్న అయితే ఇక్కడ కట్టించాడు. ఇక చూడండి చాలా దేవుళ్ళు ఉన్నారు లోపల అయితే, శిలలు అయితే చాలా ఉన్నాయన్నమాట. బట్ అందులో నాకు తెలిసింది ఒక్కడే ఒక్క దేవుడు అనమాట, అంకమ్మ తల్లి, అంకమ్మ అవ్వ అని పిలుస్తాం మేమైతే. అయితే కోడిపుంజు పొంగల్ పెట్టుకుందామని నిర్ణయించుకున్నారు వీళ్ళైతే. తర్వాత వచ్చి మా డాడీ ముందు అంటే పది నెలలకు ముందు ఇక్కడే వచ్చాము, ఈ గుడి దగ్గరే. ఈ అమ్మవారు ఒక గంట సోపు మమ్మల్ని అయితే నిలబెట్టింది, నిమ్మకాయలు తేలేదని అన్నీ తెచ్చా కూడా జనవరి ఫస్ట్ రోజున. ఎందుకబ్బా అనుకున్నాం, బట్ ఆ రోజే ఇన్సిడెంట్, అదే మా నాన్న చనిపోయాడు అని చెప్పాను కదా, ఆ రోజే జరిగిందనమాట. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ దేవుడికైతే మొర నా బాధను చెప్పుకున్నాను, ఏమమ్మా తల్లి ఈ విధంగా చేసామని. కానీ అది ఆ తల్లి ఇంకా ఎందుకులేండి అవన్నీ కదా, ఆ దేవుడి చేతిలో ఉంది. ఇక నీళ్ళు చూడండి మూడు బిందెల్లో ఉన్నాయి కదా, అవి ఎందుకో తెలియదు, బట్ నేనైతే చూస్తా అన్నాను, మా పెద్దమ్మని అడగాలి వాళ్ళు చెప్తారు కదా. అయితే ఇక తలిగిలు వేసేసామన్నమాట. నార్మల్గా ఇక్కడే పొంగించుకుంటాము పొంగళ్ళు, ప్రసాదం, బెల్లం సాదనము. కానీ వాన ఎక్కువగా ఉందని చెప్పేసి ఇంటి దగ్గరే అయితే పెట్టుకొని వచ్చేసాము. ఇప్పుడు కొంచెం తరిపించిందనమాట. ఇక చూడండి బలి ఇవ్వడానికి వాటికి హారతులు ఇస్తారు. ఇక అదే వరం ఇచ్చిన తర్వాత అయితే కోసేస్తారనమాట. ఆ తర్వాత మా వదిన, మా పెద్ద వదిన అనమాట ప్రసాదాలు ఇస్తా అన్నారు. ప్రసాదాలు పూజారమ్మ దగ్గర అయితే తీసుకొని, ఇదిగో మా చిన్న వదిన, ఇంకా మా పిన్నమ్మ అనమాట. ఇంటి దగ్గరికి పలకలతో వస్తారు. పలకలతో వచ్చి ఆ తర్వాత పొంగల్ ఇంటి దగ్గర, అంటే ఊర్లో లేదు, ఇది బయట రామాపురం అనే ఊర్లో ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చి మేము పొంగల్ పెట్టుకొని అయితే ఇంటికి వెళ్ళాలి. అయితే చాలా అంటే చాలా రోజుల తర్వాత మా ఒక మంచి గుళ్ళో కలిసాం కదా, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మా నా అమ్మవారికి ఒక చిన్న లైక్ చేయండి. బాయ్.